హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు అనమాట. సో ఈ రోజు వచ్చేసి శ్రీ హనుమంతుడు విజయోత్సవం సాధించిన వేళ మనం పండగలా జరుపుకుంటాము. ఆ హనుమంతుడు విజయోత్సవం జరుపుకుంటున్నాం కదా, అసలు ఏంటిది ఈ హనుమంతుని విజయోత్సవం అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. అదేంటంటే ఆ శ్రీరామచంద్రుడు అరణ్యవాసం చేసినప్పుడు సీతను లంకాసురుడైన రావణాసురుడు అపహరించి అశోకవనంలో పెట్టడం అయితే జరిగింది కదా. ఈ క్రమంలో ఆంజనేయ స్వామిని సహాయం కోరగా ఆ శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి అక్కడికి లంకలోకి వెళ్ళి సీతమ్మ వారిని మరీ రక్షించి తిరిగి తీసుకొని వచ్చిన వేళ విశేషంలో ఈ విజయోత్సవం అనేది జరుపుకుంటారు. చైత్ర పౌర్ణమి రోజున ఈ హనుమాన్ విజయోత్సవం అనేది జరుపుకుంటారు. ఎందుకంటే చైత్ర శుద్ధ పౌర్ణమి రోజునే ఆ శ్రీరామచంద్రుడు హనుమంతునికి సత్కరించి ఆలింగనం చేసుకున్న రోజు అన్నమాట. ఎందుకంటే సీతాదేవిని అపహరించిన రావణాసురుడితో యుద్ధం చేసి మరి విజయాన్ని సాధించిన కారణంగా ఈ రోజున చైత్ర పౌర్ణమి రోజున మనము హనుమాన్ విజయోత్సవం అనేది జరుపుకుంటాము. అందుకనే మీ అందరికీ ముందుగా శ్రీ హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు. సో ఈ నేపథ్యంలో మనం ఇక్కడ ఒక temple కి అయితే వచ్చామండి. ప్రస్తుతానికి మనము కుంట్లూరు గ్రామంలో ఉన్నాము. శ్రీ భక్త ఆంజనేయ స్వామి దేవస్థానంలో అయితే ఉన్నాము. ఇక్కడ కుంట్లూరు గ్రామం హనుమాన్ నగర్లో శ్రీ భక్త ఆంజనేయ స్వామి దేవాలయం కుంట్లూరు గ్రామంలో ఉంది. ఇక్కడ హనుమాన్ నగర్. సో ఇక్కడైతే మనము ఆ హనుమంతుని దర్శనం కోసం అయితే ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామి భక్తుల కోరికలను తీరుస్తున్నాడు. 15 ఏళ్ల కిందట కట్టిన ఈ temple కి అయితే గనక చాలా విశిష్టత ఉంది. ఇక్కడ 108 శనివారాలు మహా విశ్వశాంతి యాగం చేయడానికైతే సంకల్పించుకున్నారనమాట. ఈ రోజు శనివారం, అదిగాక హనుమాన్ విజయోత్సవ సందర్భంగా 80వ రోజు ఇక్కడ మహాయాగం విశ్వశాంతి యాగం అనేది నిర్వహిస్తున్నారు. సో అవన్నీ మనం ఇక్కడ తెలుసుకున్నాము. లోపలికి వెళ్ళి నాతో పాటు మీరు కూడా పదండి. ఆ ఆంజనేయుని ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పరమాత్మా ప్రాణాయామే ముక్కును పట్టుకోండి. ఓం భూః ఓం భువః ఓం సుభావ ఓం భావం జనాంత భావం పట్టుకోవాలి. ఇటు విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే అద్యతిథౌ పౌర్ణమ్యాం వాసరయుక్తాయాం వాసరా వాసరస్తు అద్య వాసరస్య స్థిరవాసరే ప్రశాంత నామ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జన్మలగ్న వశాత్ నామలగ్న వశాత్ జన్మాంశ యోగ్యత సిద్ధ్యర్థం వ్యాపార ఉద్యోగ సత్సంతాన సౌభాగ్య తదంగ కలశారాధన ఇది కుండం సంప్రోక్ష కుండమేన ధ్యాత్వారం సహస్రారం పడు వదిలేశారండి. కుండమేన ధ్యాత్వా కుండం సంప్రోక్ష దేవ పవిత్రేణ సహస్రధారేణ భవయాం పునంతమాం ప్రాజాపత్యం పవిత్రం బ్రహ్మ విదోమయం ఇంద్రస్వనేతి సహనా పునఃరాజా మోచయంత్వా జాతయసా మోచయంత్వా పునాత పవిత్ర పవిత్ర వా సర్వావస్థా సునిపునీకాక్షం సవాక్యాభ్యంతర శుచి. అది ఇది గణపతి ప్రార్థయేత్. ఒకసారి నమస్కారం చేసుకుని ఓం గణానాంత్వా గణపతి గుంభవామే అగ్నిం ప్రతిష్టాప్య అగ్నయే నమః. అగ్నిమేద్వా ఓం భూర్భువస్వో అగ్నిం ప్రతిష్టాప్య అక్షిత తీసుకొని ఎనిమిది దిక్కులు వేయండి. ఓం అగ్నయే నమః, హుతాశనాయ నమః, హుతావహనే నమః, దేవమృత్యాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః. అగ్నిమలంకృత్య ఆజ్యేన విగార్య ఏకం ద్వే త్రీణి చత్వారి ఉత్తర పూర్వార్తే పూజాంచ కారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనః పీడోపా శాంతయే మమాప్యాయ స్వసమేతు సంరష్టం భవావాచ సంగతే. ఓం గౌరీ కుమాయ ఓం అగ్నిర్మూర్ధాయమకపుటే పూజాయమపాదం ప్రేతానం ఓం శివనాపృథ్వీ భవాన్ వృక్షరానివేశనే యజ్ఞాన సంపదా క్షేత్రస్తపజనావిదేవ జయామతి ముఖావతి భుజగ్రహాయ స్వాహ భుజగ్రహాయ నమః. బుధ అరిష్టేతు నమః. అండ్ గురువ అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేతు గురుధ్యానం ప్రవక్ష్యామి పత్ని పీడోప శాంతయే. ఓం బృహస్పతిర్యోరః ఆద్యపతివాదికృతమజనేషతి దాతృండేషి బ్రహ్మ జజ్ఞానమనుసరితే ఆవహ కారయేతు శనిధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోప శాంతయే. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి. ఓం యమాయ సోమకం సరతే యమాయుక్తా వై యమగం భగవత్కామ స్వాహ. ఓం కయా నక్షత్రబౌధ సంప్రాప్తే రాహు పూజాంచ కారయేతు రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుః పీడోప శాంతయే. రాహుగ్రహాయ స్వాహ రాహుగ్రహాయ నమః. ఓం కేతు అరిష్టేతు సంప్రాప్తే వర్ణాయ స్వాహ. ఓం వాయువే స్వాహ. ఓం కుబేరాయ స్వాహ. ఓం ఈశానాయ స్వాహ. ఓం క్షేత్రేన మగ్గుస్త సరస్వతేన మగుస్య దేవసవిత ప్రాసావి స్వాహ తామో జానుయామని యస్యాం రోజాశుష్మాన్విదేం పురుషానమ స్వాహ. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని లక్ష్మీ ప్రచోదయాత్.
శ్రీ భక్త ఆంజనేయ స్వామి కుంట్లూరు గ్రామానికి అయితే వచ్చాము కదా. ఇక్కడ హనుమాన్ నగర్లో ఆంజనేయ స్వామి దర్శనం కోసం అయితే మనం వచ్చాము. సో ఇక్కడ 108 శనివారాలు విశ్వశాంతి మహాయాగం అనేది చేస్తున్నారు. సో ఇప్పటికీ ఈ రోజు శనివారం 80వ వారం అన్నమాట. ఈ రోజు భక్తులందరూ కూడా పాల్గొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ మహాయాగంలో పాల్గొనడం అయితే జరిగింది. సో మీరు కూడా ఎవరైనా సరే ఈ మహాయాగంలో, ఈ విశ్వశాంతి మహాయాగంలో పాల్గొనాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ గుడి పురోహితులను కానీ లేదంటే ఆలయ కమిటీ మెంబర్స్ని కానీ నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏమైనా చెయ్యాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు ఈ పూజలో పాల్గొనవచ్చు. అలాగే ఈ విశ్వశాంతి మహాయాగానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. సో మనకి ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్నా, లేదంటే ఉద్యోగపరంగా సమస్యలు ఉన్నా, ఇంట్లో శాంతిపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఈ విశ్వశాంతి మహాయాగంలో పాల్గొంటే మాత్రం ఖచ్చితంగా మనకి అంతా మంచి జరుగుతుంది, అన్ని శుభాలే కలుగుతాయి అనేసి మనకి భక్తుల విశ్వాసం అన్నమాట. కాబట్టి ఈ విశ్వశాంతి మహాయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని తమ తమ వంతు పూజలు అనేవి ఆ ఆంజనేయ స్వామికి సమర్పించడం వల్ల మనకైతే అంతా మంచి జరుగుతుంది. లోక కళ్యాణం కోసం ఈ మహాయాగాన్ని అయితే కనుక ఇక్కడ నిర్వహిస్తున్నారు.
దేవాసోక్తవాచ పృథ్వీమావాంసి మధుమనిషే మధుజనిషే మధుక్షే తేషాగం అనుమదంతు. ఇదం విష్ణుర్విచక్రమే తేదాని పదం సమూఢపస్య భాగం సురే స్వాహా. పూర్ణాహుదేవతాభ్యో నమః. సర్వం వై పూర్ణాహుతి అత్ర వై పూర్ణాహుతి. ధూపమాఘ్రాపయామి ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓం ప్రాణ
కనగంటి గోత్రం, శ్రీనివాసులు, లలిత, జయదీప్, దీక్షిత వర్షిణి,
కనగంటి గోత్రోద్భవస్య శ్రీవాసు నామధేయస్య లలిత నామ్యాః జయదీప్ నామధేయస్య దీక్షిత వర్ష నామధేయస్య ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష కృపా కటాక్ష సిద్ధ్యర్థం
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ కటాక్ష సిద్ధ్యర్థం.
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్త్రద్రవ్యేభ్యః శ్రీకాంతాయ కళ్యాణదేవానాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సరిపోయింది.
లక్ష్మీ చరణ సాక్షాంత శ్రీవక్షవక్షసి హేమంకరాయ సర్వేషాం శ్రీవేంకటేశాయ మంగళం.
నువ్వు భయపడి అంటే మేము కూడా సునీత మేడం చెప్పు కానీ ఏ
పరమం పదం సదా భజంతు సమరయాం దివ్యచక్షురాత్మం పర్యాప్యానంతరాయ సర్వస్తోమోతిరాత్తోత్తమస్యాప్నోతి సర్వం జయతి దేవ్యానందభోస్తు.
చేస్తా.
ఆత్మ ఆనంద దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
సో మనతో పాటు అయితే కనుక భక్త ఆంజనేయ స్వామి కమిటీ మెంబర్ అయితే ఉన్నారు. తన పేరు మాణిక్ చార్ అనమాట. సో ఈ గుడి విశేషాలు, ఇక్కడ ఏ ఏ పూజలు, ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి, ఇవన్నీ మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు మీకు ఇక్కడ గుడి ఎన్ని రోజుల నుంచి ఉంది, ఇక్కడ భక్తులు ఎలా వస్తున్నారు, మీ గుడి విశేషాలు, ఇక్కడ ఏ ఏ పూజలు జరుగుతాయి, ఇవన్నీ మా ప్రేక్షకుల కోసం వివరిస్తారా?
ఈ కుంట్లూరులో అతిపెద్ద దేవాలయము ఇదండి. ఇది ప్రస్తుతం 15 ఏళ్ళ నుంచి ఇక్కడ పూజలు అందుకుంటున్నారు.
ఓకే.
ఇక్కడ ఈరోజు విశేషంగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అందరికీ.
ఓకే.
ఈరోజు ఉదయము పంచామృత అభిషేకము జరిగింది. మరియు దీపధూప నైవేద్యాలు అన్ని సమర్పించాక ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ గత 80 వారాల నుంచి హోమము నిర్విరామంగా సాగుతుంది. దీన్ని 108 హోమాలు అని సంకల్పించి దాన్ని నిర్విరామంగా చేయడం జరుగుతుంది. ఈ వారంతో ఇది 80వ వారం పూర్తవుతుంది. ఇది ఇలాగే 108 వారాలు చేసి దాన్ని దిగ్విజయంగా చేయాలని సంకల్పించాము. స్వామివారి అనుగ్రహంతో చేయడం జరిగింది. ఈ దేవాలయము కుంట్లూరు పెద్దంబర్పేట మండలు హయత్ నగర్ తాలూకా కుంట్లూరు కాలనీలో హనుమాన్ నగర్ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది.
ఓకే.
దీంతో పాటు ఈ దేవాలయంతో పాటే నూతనంగా హనుమాన్ నగర్ అని ఏర్పడడం జరిగింది. ఈ దేవాలయంతోనే ఈ ప్రాంతానికి ప్రసిద్ధి చెందింది.
ఓకే. సో ఇప్పుడు 108 హోమాలు అని వీక్స్ అని 108 వారాలని చెప్పారు కదా, అంటే ఎటువంటి ఇప్పుడు హోమం ఒకటేనా, ఇంకా వేరే కార్యక్రమాలు ఏమైనా?
ఈ దేవాలయం అంటూ వారాలు విశేషమైన స్వామివారి విశేషమైన పూజలు సేవలు చేయడం జరుగుతూనే ఉంది. దాంతోపాటు ఈ హోమం ఏంటంటే విశ్వశాంతి హోమం అని మా పురోహితుల వారు సంకల్పించి వారికి స్వామి ఏదో దిశానిర్దేశం చేశాడని చెప్పేసి తను నిర్విరామంగా తన శాయశక్తుల భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతుంది.
ఓకే.
తను కూడా ఆలయ మెంబర్లు అందరూ సహకరించాక కూడా పెద్ద శాతము అయ్యవారి అంటే దీక్షతతోనే జరగడం జరుగుతుంది.
అవును. ఇక్కడ ఈ temple ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
ఈ temple మొదలు 15-16 ఏళ్ల క్రితమే ఉండడం జరిగింది. అప్పుడు కొద్దిగా చిన్నగా ఉండే. మా ఇక్కడ కాలనీ వాసులు అందరి సహాయ సహకారాలతో దీన్ని మంచిగా పెద్దగా కట్టి అంటే నిర్మించుకొని దీనికి పూజలు సేవలు చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. సో ఈరోజు హనుమాన్ జయంతి అంటే హనుమాన్ విజయోత్సవ జయంతి కార్యక్రమం, అంటే స్పెషల్ గా మీరు ఇక్కడ ఇంకా ఏమేమి కార్యక్రమాలు అనేవి చేస్తారు?
అవును, విజయోత్సవం. ఇంకా ఉదయం ఇక్కడ పొద్దున 4:30 నుంచే గుడి ప్రారంభించి దానికి విశేషంగా పంచామృత అభిషేకాలు ప్రతి వారం చేసేది కాకుండా విశేషంగా ఉండాలని వాళ్ళ స్వామివారికి తమలపాకు అర్చన, వడమాల సమర్పణ ఇవన్నీ చేయడం జరిగింది. దీంతో పాటే హనుమాన్ జయంతి ప్రోగ్రాంకి హోమాన్ని ప్రారంభించబోతున్నాం.
ఓకే.
మరి కాసేపు.
హోమంలో ఎవరైనా పాల్గొనవచ్చు?
పాల్గొనొచ్చండి. ఇక్కడ ఉన్న భక్తులు అందరూ పాల్గొంటారు. ఎవ్రీ వారం పాల్గొనే వాళ్ళు భక్తులు ఉంటారు. ఈరోజు విశేషంగా ఇంకిద్దరు ముగ్గురు కూడా వచ్చారు, వాళ్ళు కూడా.
ఓకే, May 22 maybe వస్తుంది అనుకుంటా.
అవును, May 22 ఆ రోజు కూడా ఈ రోజు కన్నా ఇంకా పెద్దగా పెద్ద పెద్ద స్థాయిలో చేయడానికి మేము సంకల్పించాము.
ఆ రోజు ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి?
ఆ రోజు కూడా పంచామృత అభిషేకాలు, ప్రోగ్రాంలు, కార్యక్రమాలు ఇవి చేద్దామని ఆలోచన. ఇంకా కొద్దిగా ఈ గుడికి అందరూ కొద్దిగా ఆర్థిక సహాయకాలు కూడా కొద్దిగా అంత అవసరం పడుతుండొచ్చు, not necessary అని. ఆ ఉంటే మిగతా కార్యక్రమాలు స్వామివారికి మండపానికి షెడ్ వేపిద్దామని, కొద్దిగా నీడ అవి ఇంకేమైనా సౌకర్యాలు కల్పిద్దామని అనుకుంటున్నాం.
భక్తాంజనేయ స్వామి దేవాలయము, వీకర్ సెక్షన్ కాలనీ, కుంట్లూరు. నేను వచ్చిన నుండి ఇక్కడికి వచ్చి కూడా మేము 5 సంవత్సరాలు అయింది స్వామివారి దగ్గరికి. ఇతర నేను వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రారంభం చేస్తూ ఇక్కడ హోమాలు పెట్టాము.
ఓకే.
స్వామివారి యొక్క విశ్వశాంతి మహాయాగం అని చెప్పి నేను నిర్ణయించుకున్నది ఇది ఈ ఆలయము. తర్వాత మొదటి ఇప్పటి వరకు కూడా 80 వారాలు అయినాయి. స్టార్టింగ్లో మేము ఇద్దరమే అనుకున్నాము, వారు నేను, ఈ హోమం ఎట్లనే చేద్దాము, భక్తులు ఎట్లా రావాలి, మనకి ఎటువంటి ద్వారా భక్తులు వస్తారు కదా అని చెప్పి ఈ హోమం ద్వారా కొంతమంది కూడా ఈ ఫలితాలు అయినాయి. దీంట్లో ఈ విశ్వశాంతి మహాయాగంలో ఎన్నో రకాలుగా ఫలితాలు వచ్చాయి. వివాహం కాని వారికి వివాహం అయింది, సంతానం కాని వారికి సంతానాలు అవుతున్నాయి. అటువంటి మహాక్షేత్రమైన ఈ దేవాలయం ఇది. దీంట్లో రావి చెట్టు చుట్టూ తిరిగితే కూడా కనీసం మన 11 ప్రదక్షిణాలు కానీ, 21 ప్రదక్షిణాలు కానీ, 101 ప్రదక్షిణాలు కానీ, సంతానం కాని వారికి కూడా, వివాహం కాని వారికి కూడా ఇటువంటి ప్రదక్షిణాలు చేస్తే కూడా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇది మంచి మహత్తరమైన దేవాలయము. ఇప్పుడు దినదిన దీన్ని కూడా ఇంకా అభివృద్ధి పదంలోకి నడిపించాలని చెప్పి మన కమిటీ, ఆలయ కమిటీ సభ్యులతో కానీ వాళ్ళతో అనుకొని తర్వాత ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క మన ప్రత్యేకమైన ఇదండి.
ఓకే.
శ్రీ ఆంజనేయ స్వామి విజయోత్సవ శుభాకాంక్షలు.
ఇంకా ఇంకొక విషయం ఏంటంటే
ఎప్పటికి కూడా ఇదే విధంగా ఈ యొక్క హోమాలు, ఆ స్వామి యొక్క అనుగ్రహం అందరి భక్తుల యందు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇక్కడ మన గణపతి నవరాత్రులు కానీ దేవి నవరాత్రులు కానీ అత్యంత వైభవంగా జరుగుతాయి. తర్వాత ఈ ఆంజనేయ స్వామి వారి దగ్గర మన హోమాలు కూడా ప్రత్యేకంగా మేము ప్రత్యేకంగా పెట్టుకున్న హోమాలు ఇవి. స్వామివారికి అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి ఇంకా ముందు ముందు తీసుకుపోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
సో భక్తులకు మనకి చాలా కోరికలు అనేవి ఉంటాయి, తీరని కోరికలు కూడా ఉంటాయి. అలాంటి కోరికలు ఏవైనా ఉంటే ఇక్కడ శాంతి యాగంలో పాల్గొంటే ఖచ్చితంగా తీరుతాయనేసి ఇక్కడ స్వామి వారు అయితే మనకు చెప్తున్నారు. సో మీరెవరైనా ఈ temple కి రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా భక్తాంజనేయ స్వామి temple, కుంట్లూరు గ్రామం, హనుమాన్ నగర్కి అయితే ఖచ్చితంగా రావాల్సిందే. సో మనతో పాటు అయితే ఇక్కడికి రెగ్యులర్ గా ఎన్నో ఇయర్స్ నుంచి వచ్చిన భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళతో ఈ గుడి గురించి, ఈ ఆంజనేయ స్వామి శక్తుల గురించి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
ఇప్పుడు ఈ గుడికి మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడికి వచ్చి 10 ఇయర్స్ అవుతుంది. ఈ గుడి మామూలుగా ఉన్నప్పుడు మామూలుగా ఉన్నప్పుడు కూడా వచ్చినాము. గుడి నిర్మాణానికి మేము అక్కడ ఈ కాలనీ వాసులు అందరం కలిసి మేము దాతలు కూడా ఉండి మనిషికి ఇంత వేసుకొని ఆంజనేయ స్వామి ఏదనుకున్నా ఆ కోరిక నెరవేరుతుంది కాబట్టి ఇది డెవలప్మెంట్ కావాలని ప్రతిదినము వచ్చిన భక్తులకు కూడా సన్నిధానం ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ఇది రాను రాను పెద్దగా ఘనంగా ఈ anjaneya swamy temple విజయవంతం కావాలని ఇప్పుడు మేము ఏదనుకున్నా కూడా ఆంజనేయ స్వామి మాకు అనుకున్న అనుగ్రహం ఇస్తుండు.
ఓకే.
బాలలకైనా మా బాలలకి, మా పాప బీటెక్ చదివింది, మంచిగా మా పాప గురించి అయినా అనుకున్న కోరిక అయింది, కళ్యాణం అయింది. నేను వచ్చిన ఏదైనా ఆరోగ్య హెల్త్ విశేషం ఉన్నా కూడా అనుకోని మొక్కపోతే అది విజయవంతంగా చేస్తాడు. ఈ భక్త ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుంటే ఎటువంటిదైనా ధన్యమవుతుంది. ఇక్కడ హోమాలు అవుతుంటాయి, నవరాత్రులు అవుతాయి, గణపతి నవరాత్రులు అవుతాయి, దేవి నవరాత్రులు అయితే 9 రోజులు జరుగుతాయి. ఈ దేవి నవరాత్రుల్లో మేము ప్రతి ఒక్కళ్ళం శ్రీ ఆంజనేయ కాలనీ వాళ్ళు, మళ్ళా శ్రీనగర్ కాలనీ వాళ్ళు, అటు మళ్ళీ హనుమాన్ నగర్ కాలనీ వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ దేవి నవరాత్రులు చేస్తారు, గణపతి నవరాత్రులు చేస్తారు. ఇక్కడ భక్తులకి ఏది అనుకున్నా అది నెరవేర్గం అవుతుంది.
ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఆంజనేయ స్వామి అనుగ్రహం మా అందరి ఉంది, ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఆంజనేయ స్వామి గుడికి 9 సంవత్సరాల నుంచి వస్తున్నాం. మాది ఇక్కడనే కుంట్లూరులో ఉంటాం మేము. మంచిగా పవర్ఫుల్ దేవుడు ఆంజనేయ స్వామి. ఆపదొచ్చినా సాపదొచ్చినా ఇక్కడ అందరికి వచ్చి మొక్కుకుంటారు. హోమం జరుగుతుంది, అన్నీ చేస్తారు. అందరికీ నమస్కారం. అందరూ రండి.
సో చూసారు కదండి, భక్త ఆంజనేయ స్వామి కుంట్లూరు గ్రామానికి అయితే మనం వచ్చాము. సో ఇక్కడైతే 16 ఏళ్ల కిందటనే ఈ గుడి అనేది నెలకొల్పారు. సో ఇక్కడ ఆంజనేయ స్వామి మన అందరికీ భక్త ఆంజనేయ స్వామిగా దర్శనమిస్తున్నారు. అలాగే ఇక్కడ 15 సంవత్సరముల కిందట ఒక చిన్న temple లాగా వెలిసిన ఈ గుడి ఆ రాను రాను ఇక్కడ భక్తులందరూ తండోపతండాలుగా వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకు. అలాగే ఇక్కడ స్పెషల్ గా మనకి అంటే ప్రత్యేకంగా పూజలు కూడా నిర్వహిస్తారు. 108 శనివారాలు ఇక్కడ హోమం అనేది నిర్వహిస్తున్నారు. ఈ 108 శనివారాలలో ఈ రోజు 80వ వారం ఈ రోజు.
80 పూర్తవుతుంది.
సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం నిజంగా మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఆంజనేయ స్వామి ఆశీస్సులు మాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా భక్త ఆంజనేయ స్వామి విజయోత్సవ శుభాకాంక్షలు.